శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభస్య గోత్రభవయరాపోల గోత్రభస్య యజమాని నామేస్య సామాల రుద్రసేనారెడ్డి నామేస్య పుష్పాల్ రెడ్డి నామేస్య గోవర్ధన్ రెడ్డి నామేస్య గోపాల్ రెడ్డి నామేస్య జైపాల్ రెడ్డి నామేస్య సహ కుటుంబ సహబాంధవ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్యావిజయ అభయ ఆయు విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకి నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్ది నమః. ఓం నీలలోహిత నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వరసదేవే నానాగంధేషు సమితః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నా పేరు రుద్రసేనారెడ్డి, బండ్లగూడ నుంచి వచ్చాను. నా పుట్టినరోజు సందర్భంగా 150 మందికి annadanam చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చండి.
నా పేరు గోవర్ధన్ రెడ్డి, బాలాపూర్ మాది. ఇక్కడ మా బామ్మర్ది బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చినాము. ఇతను 150 మందికి అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ఈ కార్యక్రమం చాలా బాగా నిర్వహిస్తున్నారు. చాలా అంటే ఐటెంలన్నీ చాలా మంచిగా ఉన్నాయి. మన పెళ్లి భోజనం లాగా పెడుతున్నారు ఇక్కడ. కాబట్టి ఎవరైనా బర్త్డేలు ఉన్నా పెళ్లి రోజులు ఉన్నా ఇక్కడ వచ్చి అన్నదాన కార్యక్రమాలు చేస్తే అనంతకోటి లాభాలు చేకూరుతాయని కోరుచున్నాను.